Chair కదా, ఈ చైర్ని ఇంకో వడ్డీ చేయాలి. రెండు స్టిక్స్ జరపాలి. ఇంకో వడ్డీ చేసినావు అనుకో, ఈ టూ హండ్రెడ్ నీకే, సరేనా? చెయ్యి, చేసి టూ హండ్రెడ్ తీసుకో. ఇది హెచ్, ఇది హెచ్ని కాస్త ఏం చేసినావు? అది ఏ చేసినావు, దీన్ని ఏం చేసినావు, దీన్ని ఏమో చేసినావు. ఆ ఇలా చైర్నే చేసినావు ఒకసారి, ఇంకో వడ్డీ ఏమన్నా ఈ కూర్చోనికి చైర్ చేసినావు, ఇది రాంగ్ ఇది. ఉమ్, అది కాదు. సిఓఏఐపియా, ఇది రాంగ్ వర్డ్. ఇది చైరు, చైర్ను టూ స్టిక్స్ జరిపి ఇంకో వడ్డీ ఏమన్నా రెండు వందలు. ఓకే చెయ్యి, తొందర చెయ్యి. ఒక్కటైతే చేసినావు, ఇంకోటి అది అయితే వడ్డీ కాదు కదా మళ్ళీ.
ఇది ఇష్టం.
ఉమ్. ఇట్లా పెట్టినా. ఉమ్.
చైన్.
అంతేనా? వావ్, ఇది కరెక్ట్ ఆన్సర్.